నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా తడమండలం చేనిగుంట గ్రామంలో ఎమ్మెల్యే విజయశ్రీ టీడీపీ స్థానిక నాయకులతో కలిసి అంగన్వాడీ కేంద్రంపై సుడిగాలి పర్యటన నిర్వహించారు. తనదైన శైలిలో కాసేపు చిన్నారులతో ముచ్చటించారు. అంగన్వాడీ కేంద్రంలో రికార్డులు క్షుణ్ణంగా పరిశీలించి పాఠశాలకు ఇరవై మంది పిల్లలు రావాల్సి ఉండగా కేవలం నలుగురు రావడం పట్ల నిర్వాహకుల పనితీరుపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రం అనేది చిన్నారుల భవిష్యత్తుకు నాంది కేంద్రమని ఆమె తెలియజేశారు. భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఇంకా ప్రభుత్వ ఉద్యోగులలో కనిపిస్తోందని అని అన్నారు. అలాగే నియోజకవర్గంలో అన్ని అంగన్వాడీ కేంద్రాలు సుడిగాలి పర్యటన నిర్వహిస్తానని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న పోషక ఆహారమును పిల్లలకు అందజేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని నిర్వాహకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట తడ మండలం టీడీపీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మంది వస్తారా? ఇరవై మందికి పెడుతున్నారా?
పెడతాను.
మరి ఇది ఎప్పుడు మీరు కంప్లైంట్ చేయకుండా ఎందుకున్నారు?
చేస్తున్నాం, చేస్తాం మేడం.
ఎవరికి చెప్పారు?
మా మేడం వాళ్ళకి
మీ మేడం అంటే చెప్పారా?
సిడిపి ఐసిడిఎస్.
మీరేమా టీచరు? ఎంత ఇక్కడ ఏమైనా చెప్తున్నారా మీకు? టీచర్ ఏమైనా చెప్తున్నారా? ఏం చెప్తున్నారు నాన్న వాళ్ళు?
ఆరు మంది.
తెలి
అంగన్వాడి అంగన్వాడి.
ఇది బాలింతలు కదా.
కాదు మేడం, బాలికలు మేడం, బాలురు బాలికలు. మేడం, చూడాల్సిందే.
స్కూల్ టైమింగ్స్లో పిల్లలు స్కూల్లో ఉండాలి.
సరే మేడం.
అంగన్వాడీ స్కూల్కి ఎందుకు పంపిస్తారంటే ఆ టైం మీరు ఎంగేజ్ చేయాలి పిల్లల్ని. పిల్లలకి ఏదైనా నేర్పాలి, మధ్య మధ్యాహ్నం భోజనం పెట్టాలి, పంపించాలి. మీరు ఆధార్ కార్డుల కోసం పిల్లల్ని పంపించేయడం ఇవన్నీ చేయించ చేయకూడదు కదా. ఆరు మంది వస్తే పది మందికి అటెండెన్స్ వేస్తున్నారు.
లేదు, పది మంది వస్తారు మేడం.
ఖచ్చితంగా మేము అందరూ యాక్షన్ తీసుకుంటాము. మీరు ఎట్లా పడితే అట్లా నిర్లక్ష్యంగా చేయడానికి లేదు. అర్థమవుతుందా?
సరే మేడం.
మీరు జీతం ఎంత కరెక్ట్గా తీసుకుంటారో పని కూడా అంతే కరెక్ట్గా చేయాలి.
సరే మేడం.
ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను ఎక్స్క్యూజ్ చేస్తున్నాను, కానీ దీనికి కూడా నేను ఖచ్చితంగా మళ్ళీ వదిలేస్తారా?
లేదు మేడం, టీం ప్రకారం చెప్తాం మేడం. రోజు
అదే ఏం చెప్తారో చెప్పండి. ఎగ్జాంపుల్కి ఆ టీం ప్రకారమే ఏం చెప్తారో చెప్పండి అంటున్నా.
ఆటలు పాటలు నేర్పిస్తాం మేడం.
వచ్చా పిల్లలకి?
వచ్చట్లేదు సార్, పిల్లలు కూడా ఎక్కువ మంది వస్తారు.
ఈ సెక్టార్కి ఎవరు? మీకు అసలు మీకు దీనికి ఏం సంబంధం లేదా? ఈ సెక్టార్ ఎవరికో అదే అన్ని బిల్డింగ్స్ చూడండి, ఏదన్నా ఉంటే మనం మార్చుకుందాం బిల్డింగ్స్. ఎందుకు పిల్లలు
సాక్ష్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు చేనుగుంట తడ మండలం చేనుగుంటకి అంగన్వాడీ స్కూల్ ఆ, విజిట్ చేయడానికి వచ్చాను. ఇక్కడ ఇరవై మంది ఆ, పిల్లలు రావాల్సి ఉంటే అసలు రోజు స్కూల్కి పిల్లలు సరిగ్గా రావట్లేదు. ఆమ్, అలాగే ఆయమ్మలు కూడా ప్రాపర్గా రావట్లేదు. టీచర్స్ కూడా సరిగ్గా ఎవరికి పిల్లలకి ఏమీ చెప్పట్లేదు. అండ్ ఇక్కడ పరిస్థితి చూస్తే బిల్డింగ్ అంతా ఆ, పాడైపోయి ఉంది. కిటికీలు కానీ, లేదా పైన ఆ, లోపల కప్పు కానీ, అలాగే బయట డ్రైనేజ్ కానీ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఇంకా గవర్నమెంట్ ఉద్యోగుల్లో కనిపిస్తూనే ఉంది. ఆమ్, ఏ రివ్యూ పెట్టినా కూడా ఎవరు ఇన్ఫార్మ్ చేయట్లేదు. దీన్ని యాక్షన్ తీసుకోవడానికే మేము ఇక్కడికి వచ్చాము. అన్నీ పరిశీలించాము. వీళ్ళందరికీ వార్నింగ్ కూడా ఇచ్చాము. ఇంకా నుంచి మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఆ, ఇంక నుంచి ఇలాంటి పొరపాట్లు ఏ ప్రభుత్వ ఉద్యోగి దగ్గర కనిపించకూడదు. ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం మాని వాళ్ళ ఉద్యోగాలు పర్ఫెక్ట్గా చేయాలని ఇక్కడ వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాము. మళ్ళీ ప్రతి స్కూల్ విజిట్ చేసి ప్రాపర్గా చేశారో లేదో మేము ఫాలో అప్ చేస్తాం.